All in one Subhashini Vlogs స్వాగతం. ఈరోజు ఏం చూపించబోతున్నానంటే, ఇదిగో ఇప్పుడు ఎప్పుడైనా మన ఇంట్లో ఇడ్లీ మిగిలిపోతూ ఉంటాయి కదా ఉదయం, అవి సాయంత్రం అలాగే తినాలంటేనేమో మనకి ఇష్టంగా ఉండదన్నమాట, ఉండదు కదా. అలాంటప్పుడు వేడిగా మనం వేడి వేడిగా టేస్ట్ మార్చుకొని తినాలి అనుకున్నప్పుడు ఓ పని చేయండి, ఇలా ఇడ్లీని ముక్కలు చేసేసుకొని చిన్న చిన్నగా, ఇదిగో చిన్న ముక్కలుగా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని ఇప్పుడు ఆ ఇడ్లీని తాలింపులో వేయటం కోసం ఇదిగో టూ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను అనమాట. ఇదిగో తాలింపు గింజలు, ఒక మరి రెండు స్పూన్ల పల్లీలు కూడా అనమాట. వాటిని బాగా కాలనిద్దాం. ఇప్పుడు ఈ తాలింపు గింజలు కాలాయి కదా, దీనిలో రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను అనమాట కట్ చేసి. వాటిని కూడా కాలనిద్దాం బాగా. రెండు రెమ్మల కరివేపాకు. ఈ ఇడ్లీని పొడి చేసుకున్నాం కదా, ఆ ఇడ్లీ వేసుకుందాం అనమాట. దీనికి టేస్ట్ ప్లస్ కారం యాడ్ అవ్వడానికి ఓ చిటికెడు ఉప్పు, ఓ చిటికెడు కారం, ఓ చిటికెడు పసుపు వేసుకుంటున్నాను అనమాట. వేసి బాగా కలుపుకుందాము. ఇదిగోండి గాయస్, ఇడ్లీతో ఉప్మా రెడీ అయిపోయింది. నేనైతే మా పిల్లలు చిన్నప్పుడు ఎప్పుడైనా ఇడ్లీ మిగిలిపోతే సాయంత్రం స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇలా చేసి పెట్టేదాన్ని. ఇలా కాకుండా ఇంకో రకంగా కూడా చేయొచ్చు, అది ఇంకోసారి చూపిస్తాను. టేస్ట్ బాగుంటుంది. కానీ పిల్లలకి చేసేటప్పుడు మాత్రం ఆయిల్ కన్నా గీ వాడండి ఫ్రెండ్స్, బాగుంటుంది టేస్టు. అంతే గాయస్.